చరిత్రకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, తెలుసుకోవడానికి ఖచ్చితంగా మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ అనేది చేసుకొని ఈ విషయాన్ని వచ్చేసి ఏంటంటే మీ ఫ్రెండ్స్కి అనేది షేర్ అనేది చేయండి. ఇప్పుడు వచ్చేసి పహల్గామ్ దాడి తర్వాత వచ్చేసి ఏంటంటే భారతదేశం వచ్చేసి పాకిస్తాన్ పైన ఏ విధంగా అటాక్ చేయబోతుంది అంటే దౌత్య మార్గాల ద్వారా వచ్చేసి జరుగుతుందా, తర్వాత వచ్చేసి ఏంటంటే రకరకాలుగా నేవీ ద్వారా చేస్తారా, ఎయిర్ ఫోర్స్ ద్వారా చేస్తారా, లేకపోతే బీఎస్ఎఫ్ వాళ్ళు వచ్చేసి ఏంటంటే ఎల్ఓసి క్రాస్ చేసి డైరెక్ట్ అటాక్ చేస్తారా, ఇట్లాంటి రకరకాల అంశాలు అనేటువంటివి ఏం చేస్తున్నాయంటే ఇందులో ఉండడం జరిగింది. అయితే ఇందులో భాగంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఏం చేశారంటే సింధు జలాలు అయితే ఏవైతే ఉంటాయో దాన్ని ఆపేద్దాం, దాన్ని ఆపేసిన తర్వాత పాకిస్తాన్కి వచ్చేసి ఏంటంటే ఓ కోలుకోలేని దెబ్బ అనేది తగులుతుంది కాబట్టి తర్వాత వాటర్ పరంగా వాటర్ వార్ అనేది చేద్దామని చెప్పేసి అనుకుంటారు. అయితే భారతీయులందరూ ఏం చేస్తున్నారు అంటే దీన్ని ఓకే ఖచ్చితంగా మనం మన మన దగ్గర ఉన్నట్టు ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే మన దగ్గర ఉన్నటువంటి వాటర్ అయితే ఏదైతే ఉంటుందో మనం వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి, మన వాటర్ను మన దగ్గరనే ఉంచుకుందాం అని చెప్పేసి భారతీయులందరూ అనుకుంటారు. అయితే ఇది విశ్లేషణ పరంగా యాజ్ ఏ సోషల్ టీచర్గా ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది అనేటువంటిది నేను ఈ వీడియోలో మీకు వివరిస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో అనేటువంటిది ఏంటంటే చాలామందికి షేర్ అనేది చేయండి. అయితే ఇక్కడ చూడొచ్చు మనం ఈ సింధు నది ఉంది కదా, ఈ సింధు నది వచ్చేసి ఏంటంటే ఫస్ట్ ఇది ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే టిబెట్లో స్టార్ట్ అవుతుంది. టిబెట్ నుంచి తర్వాత వచ్చేసి మళ్ళీ ఎక్కడ వస్తుంది అంటే ఇండియాకు వస్తుంది. ఇక్కడ నుంచి మళ్ళీ వచ్చేసి ఏంటంటే పాకిస్తాన్లోకి ఇది వెళ్ళడం జరుగుతుంది. తర్వాత కరాచీ దగ్గర ఉన్నటువంటి అరేబియా సముద్రం అయితే ఏదైతే ఉంటుందో అందులో ఇది వచ్చేసి ఎండ్ కావడం అనేది కూడా జరుగుతుంది. అంటే అరేబియా సముద్రంలో ఈ సింధు నది అనేది కలుస్తుంది. అయితే ఈ సింధు నది వచ్చేసి ఏంటంటే మొత్తం ఎన్ని దేశాల్లో ఫ్లో అవుతుంది అని అంటే ఏంటంటే ఇంకా టిబెట్ అంటే ఇక చైనా వాళ్ళు ఆక్రమించుకోరు కాబట్టి ఏంటంటే అక్కడ చైనా, తర్వాత భారతదేశం, తర్వాత వచ్చేసి ఏంటంటే పాకిస్తాన్, ఇంకా కొంత వాటర్ అనేది ఎక్కడ వెళ్తుంది అంటే ఆఫ్ఘనిస్తాన్ కూడా వెళ్ళడం జరుగుతుంది. ఇది సింధు నది యొక్క హిస్టరీ. అయితే ఇప్పుడు మనకున్నటువంటి ప్రధాన సమస్య, ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాన సమస్య అందరూ అనుకున్నటువంటిది ఏంటంటే మనం ఈ సింధు నది వాటర్ అనేటువంటిది ఏంటంటే పూర్తి స్థాయిలో ఆపగలమా అంటే ఆపొచ్చా, అంటే ఇక వాటర్ అనేది కిందికి ఒక్క చుక్క కూడా పోకుండా ఆపొచ్చా? అసలు ఈ సింధు నదిలో మొత్తం వచ్చేసి ఎంత వాటర్ ఉంటుంది అని అంటే దాదాపుగా ఐదు వేల రెండు వందల తొంభై ఐదు టీఎంసీలో వచ్చేసి ఏంటంటే భారీ వాటర్ అనేది కూడా ఇక్కడ ఉంటుంది. ఇప్పటిదిప్పుడు వచ్చేసి ఏంటంటే ఇంత వాటర్ను ఆపేటువంటి కెపాసిటీ అనేది మన ఇండియా దగ్గర అయితే లేదు. ఇది ప్రతి ఒక్కరూ ఒప్పుకోవాల్సిన నిజం. తర్వాత వచ్చేసి ఏంటంటే మనం ఏదైనా డ్యామ్ కట్టాలి, ఇప్పటిదిప్పుడు మనం డ్యామ్ కడదాం అనుకో, ఆ డ్యామ్ కట్టాలి అని అంటే మినిమం వచ్చేసి ఏంటంటే లక్ష చదరపు కిలోమీటర్లు, అంటే దాదాపుగా లక్ష చదరపు కిలోమీటర్లు వచ్చేసి ఏంటంటే భూమి అనేటువంటిది కావాలి. ఇంకా దీని ద్వారా వచ్చేసి ఏంటంటే త్వరితగతిన మనం డ్యామ్స్ అనేది ఏం చేయాలంటే నిర్మించాల్సి ఉంటుంది. ఇదంతా ప్రాసెస్ జరగడానికి తక్కువలో తక్కువ మనకు పదేళ్ళు అయినా పడుతుంది. సో కాబట్టి ఏం చేస్తారు అని అంటే ఏంటంటే ఖచ్చితంగా ఈ వాటర్ అనేది ఏం చేస్తుంటారు అంటే ఏంటంటే మన దగ్గర ఈ వాటర్ స్టోరేజ్ అనేటువంటిది కెపాసిటీ అనేది ఉండదు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఏంటంటే సమ్మర్ సీజన్, ఈ సమ్మర్ సీజన్లోనే తర్వాత ఈ నదులు అయితే ఏవైతే ఉంటాయో సమ్మర్ సీజన్ రాగానే వచ్చేసి ఏంటంటే ఎండిపోవడం జరుగుతుంది. కానీ సింధు నది అలా కాదు, ఇది వచ్చేసి సమ్మర్ సీజన్లోనే ఫుల్ వాటర్ ఉంటుంది. ఏ విధంగా అంటే ఏంటంటే ఈ మంచు ఉంటుంది కదా, ఈ మంచు వచ్చేసి ఏంటంటే ఎక్కువ కరగడం వల్ల ఈ సమ్మర్లోనే మంచు కరుగుతుంది కాబట్టి ఆ మంచుకు సంబంధించినటువంటి వాటర్ అయితే ఏదైతే ఉంటుందో అదంతా ఫ్లో అయిపోయి ఏం చేస్తారంటే దీని యొక్క ప్రభావం అనేది ఏంటంటే ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ సమ్మర్ సీజన్లోనే ఇది ఫుల్ కెపాసిటీ తోటి ఉండడం అనేది కూడా జరుగుతుంది ఈ సింధు నది. అసలు ఈ సింధు నది ఒప్పందంలో ఏముంది, అసలు ఒప్పందం ఎప్పుడు జరిగిందని అంటే భారతదేశం ఏంటంటే పెద్ద మనసుతోటి ఎట్లాంటి పెద్ద పెద్ద షరతులు అనేది పెట్టుకోకుండా ఏం చేసిందని అంటే మంచి మనసుతోటి నెహ్రూ గారు తర్వాత దీన్ని పంతొమ్మిది వందల అరవైలో వచ్చేసి ఏంటంటే ఈ యొక్క అగ్రిమెంట్ అనేది చేసుకోవడం జరిగింది. అంటే నెహ్రూ తర్వాత వచ్చేసి ఏంటంటే అప్పటి భారత ప్రధానమంత్రి అయినటువంటి నెహ్రూ గారు, తర్వాత పాకిస్తాన్ ప్రధానమంత్రి అయినటువంటి మొహమ్మద్ అయూబ్ ఖాన్. సో వీళ్ళిద్దరి మధ్యలో వచ్చేసి ఏంటంటే ఈ ఒప్పందం అనేది కూడా జరిగింది. అయితే ఇందులో వచ్చేసి ఏంటంటే సింధు జీలాం చినాబ్ నీటిలో వచ్చేసి ఏంటంటే ఎయిటీ పర్సెంట్ వాటర్ అనేటువంటిది ఎవరికి పోతుంది అంటే పాకిస్తాన్కి పోతుంది. జస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ వాటర్ మాత్రమే మనం తీసుకోవడానికి వీలు అనేది కూడా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు అన్నట్టు. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ పంతొమ్మిది వందల అరవైలో జరిగినటువంటి ఈ ట్రీటీ అయితే ఏదైతే ఉంటుందో ఇది మనకంటే ఎక్కువగా ఎవరికి అనుకూలంగా ఉంటుంది అంటే పాకిస్తాన్ వాళ్ళకే అనుకూలంగా ఉంటుంది. ఎట్లా అంటే ఇప్పుడు మన పైన వాటర్ ఉంటుంది కదా, దాన్ని ఎక్కువ స్టోరేజ్ చేయడానికి వీలు ఉండదు. ఎలక్ట్రిసిటీకి మాత్రమే యూజ్ చేసుకోవాలి. ఆ ఎలక్ట్రిసిటీకి తక్కువ తప్ప ఇక మనం స్టోరేజ్ చేసి మనం వేరే ప్రాంతాలకు చేరడానికి ఛాయిస్ లేదు. ఒకవేళ మనం డ్యామ్స్ పెట్టినా కానీ అది రన్ ఆఫ్ the river అంటే ఏంటంటే జస్ట్ వాటర్ని ఆపి తర్వాత మళ్ళీ వదలడానికి మాత్రమే కానీ వాటర్ స్టోరేజ్ అనేది మనం చేసుకోవడానికి ఛాయిస్ అనేది లేదు. ఇంకో విచిత్రమైన విషయం ఏంటంటే ఈ డ్యామ్కి సంబంధించినటువంటి ఎప్పటి అప్డేట్స్ అనేది అప్పుడు వాళ్ళకు ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే చెప్తూ ఉండాలన్నట్టు. ఇలా చేయడం వల్ల ఏమైపోతుందంటే పాకిస్తాన్కి వచ్చేసి ఏంటంటే ఇది చాలా ఉపయోగకరంగా ఉండడం అనేది కూడా జరిగింది. మరి ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇండియా గవర్నమెంట్ ఈ ఒప్పందాన్ని రద్దు చేసింది కాబట్టి తర్వాత వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మనం ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. రద్దు చేసినామని మనం అనుకుంటున్నాం, కానీ పాకిస్తాన్కి చెందినటువంటి అధికారులు ఏం చేస్తారంటే కొన్ని రోజులు ఆపిర్రు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు, కానీ వాళ్ళు పూర్తి స్థాయిలో ఇది రద్దు అవుతుంది అని చెప్పేసి అనుకుంటలేరు. అయితే సింధు దాని ఉపనదులు ఉన్నాయి కదా, దీనిపైన వచ్చేసి మనం ఎంత ఎలక్ట్రిసిటీ ఉత్పత్తి చేయాలంటే తక్కువలో తక్కువ వచ్చేసి ఏంటంటే పద్దెనిమిది వేల ఆరు వందల యాభై మూడు అంటే eighteen thousand six fifty three వచ్చేసి ఏంటంటే మెగావాట్స్ వచ్చేసి ఏంటంటే ఉత్పత్తి చేయాలి ఎలక్ట్రిసిటీ. బట్ ప్రజెంట్ మన వాళ్ళు ఎంత చేస్తారో తెలుసా, దాదాపు వచ్చేసి ఏంటంటే త్రీ థౌజండ్ మెగావాట్స్ మాత్రమే ఉత్పత్తి చేస్తారు. తర్వాత ఇంకొక ఫైవ్ థౌజండ్కు సంబంధించి ఏంటంటే ఇంకా ప్రతిపాదన దశలోనే ఉండడం అనేది జరిగింది. ఇంకా అది పూర్తి స్థాయిలో పెంచాల్సి ఉంది. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో వచ్చేసి ఏంటంటే మనం ఎంత నీటిని ఆపొచ్చు అంటే దాదాపు వచ్చేసి ఏంటంటే మనం ఇప్పుడు మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ స్టోరేజ్ ఉందనుకో, మనం టెన్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే ఆపడానికి ఉంటుంది. ఇంకా వచ్చేసి ఏంటంటే మనం భారీ డ్యామ్స్ అనేది నిర్మించాలి. అయితే ఈ భారీ డ్యామ్స్ నిర్మించే క్రమంలో వచ్చేసి ఏంటంటే ఇంకో పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఈ డ్యామ్స్ నిర్మించడంతో పాటుగా ఇంకా వాటర్ అనేది వేరే ప్రాంతాలకు పంపించడానికి ఏంటంటే చాలా టన్నల్స్ అనేది నిర్మించాలి. టన్నల్ అంటే తెలుసే కదా, ఇప్పుడు పెద్ద పెద్ద పర్వతాలు అయితే ఏవైతే ఉంటాయో పెద్ద పెద్ద గుట్టలు వచ్చేసి ఏంటంటే వాటిని చీల్చి దాని లోపలికి నుంచి వాటర్ని పంపించేటువంటి అంత భారీ టన్నల్స్ అనేది నిర్మించాలి. అయితే ఈ లదాఖ్ ఆ ఏరియాలో వచ్చేసి ఏంటంటే హిమాలయ ఆ రీజియన్లో వచ్చేసి ఏంటంటే భూకంపాలు వచ్చే ఛాయిస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇప్పట్లో వచ్చేసి ఏంటంటే అది కొంచెం సాధ్యమయ్యేటువంటిగా లేదు. ఎంత తక్కువలో తక్కువ టైం తీసుకున్నా కానీ మనకు టెన్ ఇయర్స్ అనేది టైం అనేది కూడా పట్టే అవకాశం అనేది కూడా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మన డ్యాములు కడితే ఏంటంటే బ్యాక్ వాటర్ అనేది స్టోరేజ్ అవుతున్నప్పుడు చాలా గ్రామాలు అనేది ఏంటంటే మనం డిస్ట్రాయ్ చేయించాల్సి ఉంటుంటుంది. ఇప్పుడు భారతదేశం ముందర ఉన్నటువంటి ఇది కూడా ఒక ప్రధాన సమస్యగా ఉంది. తర్వాత వచ్చేసి ఏంటంటే అంటే మనం ఇంకా టెన్ ఇయర్స్ తీసుకోవాలా, ఇంకా ఫాస్ట్గా జరగవచ్చా అంటే ఫాస్ట్గా జరపలేమంటే జరపవచ్చు. ఎందుకనంటే ఇండియన్ ఆర్మీ అయితే ఏదైతే ఉంటుందో, ఇండియన్ ఆర్మీ అంటే ఒక గన్స్ పట్టుకొని వాళ్ళు యుద్ధం చేసేటువంటి వాళ్ళు కాదు. అందులో వచ్చేసి డిఫరెంట్ టైప్ ఆఫ్ అయినటువంటి కొన్ని ఆర్గనైజేషన్స్ అనేవి కూడా ఉంటాయి. అందులో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అనేది కూడా ఉంటుంది. సో ఇందులో ఉన్నటువంటి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అయితే ఏదైతే ఉంటుందో మన ఇండియన్ ఆర్మీ దగ్గర ఉన్నటువంటి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అది చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. వాళ్ళు యుద్ధ ప్రాతిపదికన వచ్చేసి ఏంటంటే ఏ పని అయినా కానీ చేయగలుగుతారు. ఎగ్జాంపుల్ వచ్చేసి ఏంటంటే వీళ్ళు వచ్చేసి ఏంటంటే ఈ కోవిడ్ టైంలో వచ్చేసి ఏంటంటే దాదాపు వెయ్యి పడకల ఆసుపత్రిని వచ్చేసి ఏంటంటే ట్వెల్వ్ డేస్లోనే కంప్లీట్ చేయడం జరిగింది. తర్వాత ఇంకో మెయిన్ ఏంటంటే అటల్ టన్నల్ అనేది చెప్పేసి ఆ కాశ్మీర్ ఏరియాలో నిర్మించారు. దీన్ని కూడా వీళ్ళే తొందరగా ముగించడం అనేది కూడా జరిగింది అన్నట్టు. సో ఇది దీనికి సంబంధించింది. అయితే మనకు టెన్ ఇయర్స్ పట్టొచ్చు. తర్వాత వచ్చేసి ఏంటంటే మన గవర్నమెంట్ తలుచుకుంటే ఏంటంటే కరెక్ట్ టైంలో ఫండ్ రైజింగ్ చేసి కరెక్ట్ ప్లానింగ్స్ ఉండి ఒక వెదర్ కనుక సహకరించింది అనుకో మన గవర్నమెంట్ ఏం చేయొచ్చు అంటే తొందరలోనే ఈ సింధు నదికి ఏం చేయొచ్చు అంటే ఏంటంటే సింధు జలాలకు వచ్చేసి ఏంటంటే పూర్తిగా మనం వాడుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ సింధు జలాలు అనేవి పూర్తిగా ఆగిపోయినాయి, అప్పుడు పాకిస్తాన్ పరిస్థితి ఏంటి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఒక డౌట్ అనేది వస్తుంది. సో ఈ డ్యామ్ కనుక ఒక్కసారిగా మనం వాటర్ అనేది ఆపలేము. కాకపోతే ఏంటంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనం ఆపే పరిస్థితి అనేది ఉంటుంది. సో ఇప్పటికిప్పుడు వచ్చి వాళ్ళకు వచ్చినటువంటి పెద్ద ప్రాబ్లం అనేది ఏం లేదు. అంటే వారి విషయం వాళ్ళకు కూడా తెలుసు. ఎందుకంటే దాదాపు ఫైవ్ థౌసండ్ టీఎంసీ వాటర్ అనేది ఇండియా స్టోరేజ్ చేయలేదు కాబట్టి మనకు కుదురుతుంది. కానీ వాళ్ళకున్న భయం ఏంటంటే ఫ్యూచర్. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై ఒప్పందం అనేటువంటిది ఏదైతే ఉంటుందో ఆ డ్యామ్ పైన వచ్చేసి ఏంటంటే వీళ్ళకి పూర్తి అథారిటీ అనేది ఇచ్చింది. కానీ ఆ ఒప్పందాన్ని భారత ప్రభుత్వం రద్దు చేసింది కాబట్టి మనం ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి మనం ఆ వాటర్ని వచ్చేసి ఏంటంటే వేరే ప్రాంతాలకు వచ్చేసి తరలించవచ్చు. సో కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్కు ఉన్నటువంటి భయం ఇది కొత్తగా పట్టుకుంది అన్నట్టు. ఇప్పటి వరకు ఓకే, కానీ భవిష్యత్తులో ఎలాంటి పరిస్థితి అనేది రాబోతుంది అని చెప్పేసి వీళ్ళు భయపడడం అనేది కూడా జరుగుతుంది. అయితే ఇంకా వచ్చేసి ఏంటంటే పాకిస్తాన్లో వచ్చేసి ఏంటంటే వాటర్కు సంబంధించి భారీ డ్యామ్స్ అనేవి లేవు. ఎంతసేపు ఉన్నా కానీ ఆ వాటర్ వస్తుంది, తర్వాత వీళ్ళు యూజ్ చేసుకుంటూ పంపిస్తారు. అంటే ఏంటంటే ఎక్కువ స్థాయిలో వాటర్ని స్టోరేజ్ చేసేటువంటి డ్యామ్స్ అనేవి కూడా లేవు. దీనివల్ల వాళ్ళకు ఇది ఒక పెద్ద మైనస్గా కూడా ఉంటుంటుంది. అయితే ఎక్కువగా ఈ సింధు వాటర్ వచ్చేసి ఎక్కువ ఎక్కడ పోతుంది అని అంటే ఏంటంటే పశ్చిమ పంజాబ్ అంటే వెస్ట్ పంజాబ్, తర్వాత సింధు ప్రావిన్స్లలో వచ్చేసి ఏంటంటే ఈ వాటర్ పైనే చాలా మంది డిపెండ్ కావడం అనేది కూడా జరుగుతుంది. అయితే పాకిస్తాన్కు హండ్రెడ్ పర్సెంట్ వచ్చేసి ఏంటంటే ఫుడ్ గ్రెయిన్స్ కనుక పోతే ఇందులో ఎయిటీ పర్సెంట్ ఏం చేస్తుందంటే ఇక్కడి నుంచే పోవడం జరుగుతుంది. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. సో ఈ ఏరియా అనేటువంటిది పాకిస్తాన్కు ఎంత కీలకమో. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ వాటర్ రీసోర్స్ని యూజ్ చేసుకొని అక్కడ వచ్చేసి ఏంటంటే ఇన్కమ్ జనరేట్ అవుతుంది కదా, అది వచ్చేసి పాకిస్తాన్ జీడిపిలో వచ్చేసి ఏంటంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఇక్కడి నుంచే పోతుంది. ఒకవేళ ఈ వాటర్ కనుక మనలో ఆపిర్రు అనుకో దాదాపు ఇన్కమ్ పోతుంది. తర్వాత ఈ ఫుడ్ గ్రెయిన్ పర్సంటేజ్ అనేది కూడా తగ్గిపోతుంది. ఎందుకనంటే పాకిస్తాన్లో వచ్చేసి ఏంటంటే మన వరదల వల్ల ఏమైపోయిందంటే గోధుమ పంట అనేది ఎండిపో అంటే కొట్టుకొని పోవడం జరిగింది. ఆ కొట్టుకొని పోయినప్పుడు ఏంటంటే చాలామంది ఈ గోధుమల పిండి కోసం ఏంటంటే ఒక చిన్నపాటి యుద్ధమే చేసిర్రు, రోడ్లు ఎక్కిరు, ధర్నాలు చేసిర్రు. సో కాబట్టి ఇలాంటి రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్ అనేవి కూడా ఉన్నాయి. ఖచ్చితంగా ఈ సింధు వాటర్ అయితే ఏదైతే ఉంటుందో దీనివల్ల మనకు ఇప్పటికిప్పుడు ప్రయోజనం అనగూరకపోయినా కానీ ఖచ్చితంగా ఫ్యూచర్లో వచ్చేసి ఏంటంటే మన ఇండియా గవర్నమెంట్ అనేది ఏం చేస్తుందంటే ఈ వాటర్ అనేది ఆపేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది సింధు జలాలకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్, నాదైనటువంటి విశ్లేషణ. ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వచ్చేసి ఏంటంటే షేర్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you.